నిత్య నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. BNBTV, నేను జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూస్తే వార్త ఏంటనేది అర్థమవుతుంది. 2012లో హిందూ దేవాలయాలపై పెద్దరికాలని కట్టడి చేయాలంటూ 2012లో కోర్టుకి కేసు కట్టారు. అన్ని దేవస్థానాలు హిందూ తెలుగు రాష్ట్రాలు మొత్తం కూడా, తెలుగు రాష్ట్రాలే కాకుండా దక్షిణాదిలో 5 రాష్ట్రాలు కలిపి ఇటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, అటు ఒడిశా, ఇటు తమిళనాడు, అటు కేరళ, అటు చూస్తే ఇలాగా కర్ణాటక, ఇవన్నీ కలిసి ఉమ్మడిగా హిందూ దేవాలయాలపై అధికారం, ప్రభుత్వ అధికారాలు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ని తొలగించాలి, మాకు స్వచ్ఛందంగా ముస్లింలాగా మాకు కూడా స్వచ్ఛందంగా ఇది చేయాలి, మాకు మా అధికారాలు మాకే ఉండాలి, మా దేవస్థానాలు కానీ మా భూములు కానీ అని చెప్పి హిందూ దేవస్థానంపై ఇలా జరుగుతుందని ఆర్టికల్ 32 ప్రకారం ఈ అన్నిటిని కలిపి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా పార్టీ చేసి సుప్రీంకోర్టులో కేసు వేశారు. అయితే సుప్రీంకోర్టు ఏం తేల్చింది అంటే, మేము దాన్ని సుప్రీంకోర్టుగా మేమేమి చేయలేము, మీరు ఏమన్నా ఉంటే మీ మీ రాష్ట్రాల్లో మీ మీ హైకోర్టుల్లో కేసు వేసుకొని మీ మీ అక్కడ మీ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను బట్టి మీ మీ సమస్యలని అక్కడ పరిష్కరించుకోవాలి. కానీ ఇది సుప్రీంకోర్టు ఆర్టికల్ 32 ప్రకారంగా మేము ఏమీ చేయలేము, we are not at all having any kind of right అని సుప్రీంకోర్టు తేల్చి చెప్పేసింది. ఇప్పుడు దేవాదాయ శాఖ ఎండోమెంట్ బోర్డు ఇక మీదట సవాళ్ళు ఎదుర్కొనడానికి ఆ రాష్ట్ర హైకోర్టుల నుండి పిటిషన్లు, నోటీసులు అందుకోవడానికి సిద్ధంగా ఉండాలి అని చాలామంది హిందూ దేవాలయాల పరిరక్షణ అవసరం లేదు, మేము మా రాష్ట్రాన్ని మేము మా దేవస్థానాలను మేము కాపాడుకోగలము, మాకేంటి మీ పెద్దరకాలు అంటూ చాలామంది హిందూ దేవాలయాలు అడ్డం తిరిగాయి. మరి ముస్లిం దేవాలయాలు ఆర్టికల్ 30 ప్రకారంగా ముస్లింలు వక్ఫ్ బోర్డు ఇవన్నీ వాళ్ళు ఒక బిల్లు పెట్టారు సుప్రీంకోర్టుకి. పెడితే దాన్ని పార్లమెంట్లో Unified Waqf Board Management and Development Enforcement అని చెప్పి UMEEI ఉమీద్ బిల్లు కింద పార్లమెంట్లో పెట్టింది. మరి ముస్లిం దేశాలలో ఉన్న ముస్లిములు భారతదేశంలో ఉండి కూడా వాళ్ళకి సుమారుగా 14 లక్షల ఎకరాల భూములు వాళ్ళ చేతిలో ఉన్నాయి. అంతేకాదు, వాళ్ళు తలుచుకుంటే ఇప్పుడు మన ఉదాహరణకి మన గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంది. గన్నవరం ఎయిర్పోర్ట్ మాకు కావాలి అనుకుంటే రాత్రి రాత్రి వాళ్ళు దాన్ని తీసుకొచ్చి ఒక జీవో తయారు చేసి దాన్ని వాళ్ళు గన్నవరం ఎయిర్పోర్ట్ని రాసేసుకుంటారు. చార్మినారు లేకపోతే చార్మినార్ ఆల్రెడీ ముస్లిమ్సే కాబట్టి, లేదా తెలంగాణలో బస్ స్టాండు, లేదా ఏదన్నా ఏ ప్రాంతం ఒక దేవాలయం, ఇలాగే హిందూ దేవాలయాలు మొత్తం కూడా వాళ్ళ పరంలో ఉన్నాయి. ఇప్పుడు మన కాశీ ఉంది. కాశీలో సగం దేవాలయము ముస్లింలు మసీదు ఉంది. ఆ మసీదుకి కింద ఏమున్నాయి? శివలింగాలు. నాగపట్నం అక్కడ బావిలో హోలీ వాటర్ అని చెప్పి క్రిస్టియన్స్ అక్కడ వాటర్ని పంచుతారు. ఆ బావి పైన ఒక గుడ్డ పెట్టి కప్పి, తెల్లటి వస్త్రం కప్పి దాన్ని ఆ బావిలో నీటిలో నేను తీసుకెళ్ళి పుణ్య నీళ్లు, హోలీ వాటర్, పవిత్రమైన నీరు అని చెప్పి అందరు పంచుతారు. మన హిందూ దేవాలయాల్లో ఎలాగైతే తీర్థం తీసుకుంటారో అలాగా అక్కడ నాగపట్నం వెళ్ళిన వాళ్ళు కూడా ఆ నీరుని తీర్థం కింద తీసుకుంటారు. అంతేకాకుండా ఆ నీటిని ప్రార్థనలు చేసి ఆ నీటిని అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి ఆ నీరు ఇవ్వడం చేస్తుంటారు. ఇలాంటివి అనేకమైన మక్కా, మదీనా, చాలా చోట్ల శివాలయాలే, శివలింగాలే ఉన్నాయి. లోన చూస్తే ఈ నాగపట్నంలో ఈ బావిలో ఒక లోన శివలింగం ఉంటుంది. మరి ఆ నీరు శివలింగం హిందువుల నీరుని ఎలా వాడతారండి? శివలింగం అంటే హిందువులది, కానీ అసలు లేదు.
అసలు వాళ్ళు పట్టించుకుంటలా. ఈ మధ్యలో వచ్చి కొత్తగా చేరేవాళ్ళు చూడండి, హిందువుల నుండి క్రైస్తవులుగా మారిన వాళ్ళు, ముస్లింల నుండి క్రైస్తవులుగా మారిన వాళ్ళు, వీళ్ళు బొట్టు తీసేస్తారు, గాజులు తీసేస్తారు, చెవులు తీసేస్తారు, ముక్కు తీసేస్తారు, కాళ్ళకు మెట్లు తీసేస్తారు. భర్త ఉండగా కేవలం ఒక పసుపు తాడు వేసుకొని వీళ్ళు దేవుడు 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 అంటారు. చేయొచ్చు, ఏది ఏమన్నా సరే ఒక అద్భుత శక్తి. దేవుడు లేడు అని అంటానికి వీల్లేదు. ఏ హిందువుల దేవాలయంలో దేవుడున్నాడు, ముస్లిం దేవాలయాల్లో దేవుడున్నాడు, క్రిస్టియన్ దేవాలయాల చర్చిల్లో దేవుడున్నాడు, ప్రతి చోట దేవుడు ఉన్నాడు. కానీ వారి వారి నమ్మకాలను బట్టి దేవుడు ఉంటాడు. కానీ ఒక అద్భుత శక్తి, ఒక మైటీ పవర్, ఒక నక్షత్రమో ఒక శక్తియో ఒక ఇదో నడిపిస్తుంది. నమ్మకమే దేవుడు, దేవుడే నమ్మకం. మీరు కావాలంటే మీరు చూడండి, ప్రయత్నం చేయండి. మీరు నమ్మకంగా నాకు ఇది జరగాలి అని చెప్పి చెప్పండి, జరుగుతుంది. నేను నమ్మకంగా నేను ఎగ్జామ్ గ్యారంటీ పాస్ అవుతా, 100కి 100 వస్తాయి నాకు. నువ్వు చదువు చదవపో, 100కి 100 గ్యారంటీ వస్తాయి. నువ్వు ట్రై చేయి, ఎగ్జామ్ రాయి, పాస్ అవుతావు, 100కి 100 వస్తాయి. నమ్మకాన్ని మించింది ఏమీ లేదు. మొన్న కేరళలో దరిదాపుగా 600 జనం నివసించే ప్రాంతాన్ని వక్ఫ్ బోర్డు కింద రాసేసుకున్నారు, మాది ఇది అని చెప్పి. క్రైస్తవ చర్చి ఉన్నది, ఆ చర్చిలో ఉండే ప్రాంతంలో ఉండే 600 జనం ఉండే ప్రాంతాన్ని దరిదాపుగా 14 ఎకరాల భూమిని మా ముస్లింలు మాది అని చెప్పి రాసేసుకున్నారు వక్ఫ్ బోర్డులో. రాసేసుకుంటే అది వక్ఫ్ బోర్డు కింద ముస్లింలది అయిపోద్ది అని. దానికి ముస్లింల దానికి ఒక చట్టం లేదు, ఒక సవరణ లేదు, ఒక ఏం లేదు. కానీ ఈ రోజున పార్లమెంటు ఒక చట్టం తీసుకొచ్చింది. ఆర్టికల్ 40 ప్రకారంగా నీకు ఏదన్నా సరే, ఉదాహరణకు నాకు అశోక్ స్తంభం నాది, అశోక్ స్తూపం నాది అని రాసేసుకున్నారు అనుకోండి, అశోక్ స్తూపం వాళ్ళదే. నేను మాట్లాడే నా మైకు మాది అని రాసుకున్నారు అనుకోండి, వాళ్ళది అయిపోద్ది ఆ మైకు. కానీ ఈ రోజునండి ఈ ఆర్టికల్ 40 డిస్క్వాలిఫై చేశారు. దరిదాపుగా 14,000 కేసులు ఇలాంటి ముస్లింలు ఆధ్వర్యంలో ఉండిపోయిన సైట్లు కానీ ఇళ్ళు కానీ వగైరా వగైరా ఇవన్నీ కూడా కేసులు 14,000 కేసులు కోర్టులమ్మట తిరుగుతున్నారు. కాబట్టి ఇక ఇంతవరకు కూడా ఈ అన్నిటికీ కోర్టులో కూడా ఎటువంటి నిర్ణయాలు కానీ జడ్జిమెంట్లు కానీ ఇవ్వకూడదు అనుకున్నారు. కానీ ఈ రోజు నుండి ఈ సుప్రీంకోర్టు కానీ లేకపోతే రాష్ట్ర దేశీయ అత్యున్నతమైన పార్లమెంట్ కానీ ఇది కొత్త రూల్ తీసుకొచ్చింది. కోర్టులలో ఈ కేసులు ఆమోదించవచ్చును. జూయిజీ దాని గురించి క్లియర్గా చెప్పాడు. అక్కడ హర్యానాలో ఒక పెద్ద ఏరియా, ఒక సిక్కుల గుడి ప్రాంతాన్ని అదంతా ముస్లింలు మాది అని రాసేసుకున్నారంట, వాళ్ళకి కేటాయించేసుకున్నారు. అవన్నీ ఇలాగా అనేకమైనవి. ఉమీద్ అంటే UMEED, Umeed అంటే ఆశ. ఆశ వాళ్ళకు ఉన్న ఆశ, ఉమీద్ అనేది ఆశ తెలుగులో అర్థం. అది ఏంటంటే ఆశపడ్డం మానవ హక్కు, మానవ సహజం. కానీ మన కాని దాని మీద మనం ఆశపడ్డం అనేది తప్పు, మొదల చెడ్డ బేరం. కాబట్టి నీది కాని దానికి నువ్వు ఆశపడవాకు. హిందువులకి ఈ హిందూస్థాన్లో న్యాయం జరగట్లేదు అంటున్నారు. మరి ముస్లింలకి చట్టసభల్లో న్యాయం చేశారు. మరి ఎమ్మటే వాళ్ళ విషయాలు ముస్లిం దీని గురించి కోర్టులు తీసుకొచ్చి కోర్టుల్లో తేల్చుకోవచ్చు, విషయాలన్నీ పరిష్కరించుకోవచ్చు అని చెప్పి ఆ పార్లమెంట్లో ఆర్టికల్ 19 చేశారు. ఆర్టికల్ 30 ఉంది. దాని ప్రకారంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ దేవాలయాల్లో ఇప్పుడు ఉదాహరణకు ఒక చనిపోయారు, డప్పులు కొట్టుకుంటూ వెళ్తున్నారు, వాళ్ళ మసీదు రాగానే అక్కడ ఆపేయాల. ఒక పోలీస్ స్టేషన్ దగ్గర ఎలా ఆపుతారో అలాగా ఒక మైక్ సెట్ ఎవరో ఏదో అనౌన్స్ చేసుకుని వెళ్తున్నారు, మసీద్ దగ్గర రాగానే ఆపేయాలి. మన హిందూ ధర్మశాస్త్రం, హిందూ భారతదేశంలో అంత ప్రాధాన్యత ఇస్తుంటే ముస్లింలు మాత్రం దాన్ని పట్టించుకోకుండా హిందూ భూముల్ని, క్రైస్తవ భూముల్ని, ఇలాగా దొరికిన భూముల్ని రోడ్డు మధ్యలో, అది ఎవరిదైనా కానీ రోడ్డు మధ్యలో ఒక రెండు జెండాలు పాతేసి ఆ జెండాలు పెట్టేసి అది మాదే జెండా చెట్టు అని చెప్పేసుకుంటున్నారు. అలాగా ఇక మీదట సాధ్యపడదు. కాబట్టి మీరు ఎవరు కూడా హిందువులు, క్రైస్తవులు, మహమ్మదీలు ఇంకొక విషయం, మహమ్మదీలు ఆస్తులు ఈ వక్ఫ్ బోర్డు కాకుండా వాళ్ళ సొంత ఆస్తులు వాళ్ళకే కేటాయించబడతాయి. ఆర్టికల్ 40 ప్రకారంగా వాళ్ళ సొంత ఆస్తులు లాక్కోరు ఎవరు కూడా, ఎవరి పేరు మీద వాళ్ళే. కానీ ముస్లిం వక్ఫ్ బోర్డు ఆస్తులు అన్యాయంగా వాళ్ళ సొంతం అని చెప్పుకోవడానికి వీల్లేదు అని సుప్రీంకోర్టు కానీ హైకోర్టు ఏంటి పార్లమెంటు కానీ తేల్చి చెప్పేసింది. ఇప్పుడు ఇంతకుముందు మీరు కోర్టులకు వెళ్ళటానికి అధికారం లేదు, కానీ ఈవేళ కోర్టుకు వెళ్ళొచ్చు, కోర్టులో పరిష్కారం చేయించుకోవచ్చు. కాబట్టి మీరు విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, ఒక లైక్ ఇవ్వండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.